ఎప్పుడో మా కాలేజీ డేస్‌లో, స్కూళ్ళ డేస్‌లో అయితే ఆహ్, రిపబ్లిక్ డేకి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్‌కి ఆహ్, ఎలక్యూషన్ కాంపిటీషన్స్ అవి పెట్టేవాళ్ళు. నేను పార్టిసిపేట్ చేశాను. ఆ తర్వాతన ఆహ్, ఇక అట్లాంటి అవకాశం రాలేదు. అది సెవెంత్ లోపు జరిగినాయి. ఆ తర్వాత అవకాశాలు రాలేదు. ఆ తర్వాత మళ్ళీ డిగ్రీ టైమ్‌లో ఒక మాక్ అసెంబ్లీ దాంట్లో పార్టిసిపేట్ చేశాను. బట్ ఇప్పుడు చిన్న పిల్లలకే మాక్ అసెంబ్లీ నిర్వహించడం చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. ప్రభుత్వం పిల్లల దశలోనే వాళ్ళకి అసెంబ్లీ ప్రొసీడింగ్స్ తెలియజేయడం, దాంట్లో ఎలా వ్యవహారం ఉంటుందన్నది తెలియజేయాలనుకోవడం చాలా అద్భుతమైన అంశం. కాకపోతే అక్కడ పిల్లలకి వాళ్ళంతట వాళ్ళకి నాలెడ్జ్ పెరిగేలాగా చేయాలి. ఇది సెకండ్ ఫేజ్‌లో అన్నా చేయగలిగితే బావుంటుంది. ఎందుకంటే పేపర్‌లు చదువుతున్నారు. మనం అసెంబ్లీలో ఎక్స్‌టెంపోర్ ఉంటుంది మాక్సిమం. పేపర్ రిఫరెన్స్‌కి వాడాలి. కానీ వాళ్ళు చదువుతున్నారు. అది కాకుండా చూసుకోవాలి రెండోసారి. ఎట్ the same time వాళ్ళకి.